indigo సంస్థ తాజాగా ఒక కీలక ప్రకటన చేసింది. ప్రయాణికుల సొమ్మును refund చేస్తామని indigo సంస్థ ప్రకటించింది. ఇదిలా ఉంటే సంక్షోభం కొనసాగుతున్న నేపథ్యంలో indigo బోర్డ్ ఆఫ్ డైరెక్టర్ల సమావేశం జరిగింది. అసలు సంక్షోభానికి దారితీసిన కారణాలు ఏమై ఉంటాయన్న విషయమై ఈ సమావేశంలో విస్తృతంగా చర్చించినట్లు సమాచారం.
indigo విమాన సర్వీసుల సంక్షోభం ఇప్పటికీ పూర్తిగా పరిష్కారం కాలేదు. ఇప్పటికే దేశవ్యాప్తంగా అనేక విమానాశ్రయాల్లో indigo సర్వీసులు రద్దయ్యాయి. అంతేకాదు, విమానాశ్రయాల్లో ప్రయాణికులు పడిగాపులు పడుతున్నారు. వేలాది రూపాయలు పెట్టి టికెట్లు కొనుక్కున్నా విమానాలు గాల్లోకి ఎగరకపోవడంపై ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అంతేకాదు, అసలు సమస్య ఎప్పుడు పరిష్కారం అవుతుందో తెలియక తీవ్ర ఆందోళనకు గురవుతున్నారు. ఈ నేపథ్యంలో ప్రయాణికుల టికెట్ల సొమ్ము తిరిగి ఇవ్వడంపై indigo సంస్థ తాజాగా ఒక కీలక ప్రకటన చేసింది. ప్రయాణికుల సొమ్మును refund చేస్తామని indigo సంస్థ ప్రకటించింది. అంతేకాదు, సాధ్యమైనంత త్వరగా ప్రయాణికులు వారి సొమ్మును చెల్లించేలా ఏర్పాట్లు చేస్తున్నట్టు indigo యాజమాన్యం వెల్లడించింది. కాగా indigo సంక్షోభం నేపథ్యంలో సదరు సంస్థ బోర్డ్ ఆఫ్ డైరెక్టర్ల సమావేశం జరిగినట్లు తెలిసింది. అసలు సంక్షోభానికి దారితీసిన కారణాలు ఏమై ఉంటాయన్న విషయంపై ఈ సమావేశం విస్తృతంగా చర్చించినట్లు సమాచారం. అంతేకాదు, సంక్షోభం నుంచి indigo సంస్థను బయటపడేయడానికి తక్షణమే చర్యలు చేపట్టాలని కూడా బోర్డ్ ఆఫ్ డైరెక్టర్ల సమావేశం ఒక నిర్ణయం తీసుకున్నట్లు వెల్లడైంది. ఇందులో భాగంగా ఒక క్రైసిస్ మేనేజ్మెంట్ గ్రూప్ అంటే సీఎంజీని ఏర్పాటు చేయాలని కూడా ఈ సమావేశం డిసైడ్ అయినట్లు సమాచారం. ఈ క్రైసిస్ మేనేజ్మెంట్ గ్రూప్ లో సంస్థ సీఈఓతో పాటు కొంతమంది బోర్డు సభ్యులు ఉంటారు. తక్షణమే indigo విమాన సర్వీసుల పునరుద్ధరణకు తీసుకోవాల్సిన చర్యలపై కూడా ఈ క్రైసిస్ మేనేజ్మెంట్ గ్రూప్ ఫోకస్ పెడుతోందని సమాచారం. అంతేకాదు, సర్వీసులు రద్దు కావడంతో ఇబ్బందులు పడుతున్న ప్రయాణికులకు అండగా నిలవాలని కూడా బోర్డ్ ఆఫ్ డైరెక్టర్ల సమావేశం నిర్ణయించుకుంది. కాగా indigo విమాన సర్వీసుల సంక్షోభాన్ని పూర్తిగా పరిష్కారం కాలేదు. దేశవ్యాప్తంగా అనేక విమానాశ్రయాల్లో indigo సర్వీసుల రద్దు కొనసాగుతోంది. ముంబై నుంచి కోల్కతా, నాగ్పూర్, భోపాల్ వెళ్లే 3 విమానాలు తాజాగా రద్దయ్యాయి. మరోవైపు శ్రీనగర్ నుంచి అమృత్సర్ వెళ్లాల్సిన 2 విమానాలు కూడా నిలిచిపోయాయి. కాగా తిరుచిలో కూడా విమాన సర్వీసుల రద్దు కొనసాగింది. ఇక హైదరాబాద్ లో అయితే ఏకంగా 100కు పైగా indigo విమానాలు నిలిచిపోయిన సంగతి తెలిసిందే.
ఇక ఇదిలా ఉంటే సంక్షోభం కొనసాగుతున్న వేళ indigo మాతృ సంస్థ అయిన ఇంటర్గ్లోబ్ ఏవియేషన్ రంగంలోకి దిగింది. indigo సంక్షోభ నివారణకు ఒక ప్రత్యేక టీం ఏర్పాటును చేసింది. కాగా indigo సంక్షోభం కారణంగా ఇబ్బందులు పడుతున్న ప్రయాణికులకు సాయం చేయడానికి రైల్వే మంత్రిత్వ శాఖ ముందుకొచ్చింది. ముంబై విమానాశ్రయంలో రైల్వే మంత్రిత్వ శాఖ ఒక ప్రత్యేక హెల్ప్ లైన్ డెస్క్ ఏర్పాటు చేసింది. ప్రయాణికుల ప్రత్యేక ఏర్పాట్ల సమాచారాన్ని ఈ హెల్ప్ లైన్ డెస్క్ అందిస్తోంది. అంతేకాదు, రైల్వే టికెట్ బుకింగ్స్ లో కూడా సదరు హెల్ప్ లైన్ డెస్క్ సాయం చేస్తుంది. కాగా indigo సంక్షోభం వేళ ఇతర విమానయాన సంస్థలు ఒక్కసారిగా టికెట్ రేట్లను పెంచడంపై సర్వత్రా తీవ్ర వ్యతిరేకత వ్యక్తమైంది. అనేక విమానయాన సంస్థలు ప్రయాణికుల నుంచి డబుల్ రేట్లను వసూలు చేశాయి. దీంతో మరీ ఇంత అవకాశవాదమా అంటూ విమానయాన సంస్థలపై ప్రయాణికులు మండిపడ్డారు. ఈ నేపథ్యంలో రవాణా రంగానికి సంబంధించిన పార్లమెంటరీ కమిటీ ఈ విషయాన్ని సీరియస్ గా తీసుకుంది. టికెట్లను డబుల్ రేటు పెంచి ప్రయాణికులను దోచుకోవడంపై సదరు విమానయాన సంస్థలను పార్లమెంటరీ కమిటీ ప్రశ్నించే అవకాశాలున్నాయి. ఏమైనా indigo సంక్షోభానికి సాధ్యమైనంత త్వరగా పరిష్కారం దొరకాలని దేశ ప్రజలందరూ కోరుకుంటున్నారు.